ఇప్పుడున్న ముఖ్యమంత్రి ఉంటే రాష్ట్రం అధోగతి వస్తుంది, ఇలాంటి ముఖ్యమంత్రి ఉండకూడదని ప్రజలందరూ ఒక పక్క ఘోషిస్తామంటే ఈయన మాత్రం రామ్ గోపాల్ వర్మ మాత్రము సినిమా తీయడం విడ్డూరంగా అనిపిస్తూ ఉంది. మనమందరూ చూసాము, పాదయాత్ర ముగింపు రోజు పెద్ద ఎత్తున ప్రజలు తండోపతండాలుగా 5 లక్షల మంది ప్రజలు అక్కడికి రావడం ఆ మీటింగ్కి. ఏంటండి, వైసీపీ ప్రభుత్వం ఒక మీటింగ్ పెట్టింది అంటే సీఎం గారు వస్తున్నారంటే ఆర్టీసీ బస్సులు, ప్రైవేట్ బస్సులు అన్నీ పోవాల్సిందే, జనాలు తోలాల్సిందే. ఆ మీటింగ్ జరిగేటప్పుడు మనం చూస్తూనే ఉంటాం, అన్ని ఛానల్లోనూ చూస్తూ ఉంటాం. మీటింగ్ జరుగుతూ ఉండగానే సగం జనం వెళ్ళిపోయి ఉంటారు. మరి మొన్న జరిగిన యువగళం ముగింపు సందర్భంగా జరిగిన మీటింగులు బహిరంగ సభలో లక్షలాది మంది యా బస్సుల్లా ఏమిలా స్వచ్ఛందంగా వచ్చారు. 5 లక్షల మంది జనాలు వచ్చారు. మీటింగ్ అయిపోయేంత వరకు ఒక్కరు కూడా కదులుకోకుండా కంప్లీట్గా మీటింగ్ అయిపోయిన వరకు మీటింగ్ చూసుకుని వెళ్ళారు. అంటే ప్రజల్లో ఎంత మార్పు వచ్చింది, ప్రజలు చంద్రబాబు పైన ఎంత విశ్వాసం పెట్టుకున్నారని మనకు కనపడొస్తూ ఉంది. ఈరోజు మన రాష్ట్రానికి చంద్రబాబు ఎంతో అవసరం. ఎందుకంటే ఆయన అభివృద్ధి జరగాలన్నా ముందు విజన్ ఉన్న వ్యక్తి, ముందు చూపున్న వ్యక్తి ఒక నారా చంద్రబాబు నాయుడు కనుక అలాంటి నాయకుడు మనకి ఇప్పుడు అవసరం. మన రాష్ట్రానికి, రాష్ట్రం బాగుపడాలన్నా, అభివృద్ధి చెందాలన్నా, మన పిల్లల భవిష్యత్తు బాగుండాలన్నా, 4 ఇండస్ట్రీస్, 4 కంపెనీస్ రావాలన్నా ఒక చంద్రబాబుతోనే సాధ్యమవుతుంది కానీ ఇతరులతో సాధ్యం కాదు అని పూర్తిగా ప్రజల్లో మంచి ఒక అవగాహన కూడా ప్రజలు తెచ్చుకున్నారు కనుక ఖచ్చితంగా వచ్చే రోజుల్లో ఈ వైసీపీకి బుద్ధి చెప్పడం కూడా ఖాయం. ఈయన వచ్చినాక విపరీతమైన సగటు మనిషి జీవితము దుర్భరం అయిపోయింది. 10,000 రూపాయలు ఒక కుటుంబానికి నెలకి ఖర్చు వచ్చేది. ఈయన వచ్చినాక 25,000 నుంచి 30,000 వరకు పెరిగింది. ఇది ఎందుకు పెరిగిందయ్యా? ఇంతకుముందు పోయిన 5 ఏళ్లలో ఇలా పెరగలేదు, ఇప్పుడు ఎందుకు పెరిగింది? కేవలం ఈయన ఫెయిల్యూర్ సీఎం కనుక ప్రతి ఒక్కటి రేట్లు పెంచుతా పోయాడు. గ్యాసు, పెట్రోలు, డీజిలు, నిత్యావసర సరుకులు ఇవన్నీ పెరిగిపోయి కొద్దీ సగటు మనిషి ఆర్థికం సన్నగా అయిపోయి ఖర్చు దుర్భరం అయిపోతూ ఉంది. తద్వారా ప్రజలందరూ ఇక్కట్లు పడుతూ ఉన్నారు. ఇలాంటి వానికి, ఇలాంటి ముఖ్యమంత్రి ఉన్నంత వరకు రాష్ట్రం బాగుపడదు. మరీగన ఈయన సీఎం అయితే రాష్ట్రంలో పూర్తిగా అలజడి సృష్టించి నాశనం అయిపోయే దిశలో పోతుందనే భయం ప్రజల్లో పూర్తిగా నెలకొంది. 10 లక్షల కోట్లు ఏం చేశాడయ్యా? ఎవరికి పెట్టాడయ్యా? అప్పు చేసి ఏం సాధించావు నువ్వు? ఒక ప్రాజెక్టు పెట్టావా? అభివృద్ధి చేసావా?
ఇండస్ట్రీ ఏమి తీసుకురా, పిల్లల భవిష్యత్తు దెబ్బతీసావు, ఎడ్యుకేషన్ సిస్టమ్ ఫెయిల్యూర్ అయిపోయింది. పిల్లలందరికీ మాయ మాటలు చెప్పావు, నేను ఉద్యోగాలు ఇప్పిస్తాను, అది ఇప్పిస్తాను, ఇది ఇప్పిస్తానని. ఏం ఉద్యోగాలు ఇప్పించే కంపెనీస్ లేవు, ఇండస్ట్రీస్ లేవు. ఉద్యోగాలు ఇప్పించలేకపోతే పోనీ ఉద్యోగాలు లేకుండా నిరుద్యోగ భృతి అయినా కల్పించినావా? ఇది కల్పించలేకపోతే. ఇలాంటి సీఎం ఉన్నంత వరకు రాష్ట్రం పూర్తిగా ఫెయిల్యూర్ అవుతుంది. ఈరోజు మనం చూస్తా ఉన్నాం, మన రాజధాని ఏది అంటే చెప్పుకోలేని స్థితిలో మనం ఉన్నాం. మూడు ముక్కలాట ఆడినాడు ఆయన, మూడు ముక్కలాట. ఈరోజు రాజధాని లేని రాష్ట్రంగా చేసినాడు. ఇలాంటి వానికి ప్రజలందరూ బుద్ధి చెప్పాలని వేచి చూస్తున్నారు. కనుక రాబోయే దినాల్లో తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం స్థాపిస్తుంది. దీనికి నిదర్శనం మన యువగళం ముగింపు యాత్రలో జరిగిన పెద్ద బహిరంగ సభే నిదర్శనము. అది జరిగింది, అంత సక్సెస్ఫుల్ అయింది అంటే ప్రభుత్వం వచ్చింది అని ఒక సంకేతమే. కానీ ఇది బాగా ప్రజలందరూ గ్రహిస్తూ ఉన్నారు, ప్రజలందరూ ఒకటే మాట చెప్తా ఉన్నారు. ఇంత పెద్ద ఎత్తున ఎప్పుడు జరగలేదు, ఇప్పుడు జరిగింది. ఇది జరిగిందంటే కేవలం రాబోయే దినాల్లో వైసీపీ పతనం అయిపోయింది అనే ఒక సంకేతమే ఈ యువగళ ముగింపు బహిరంగ సభ అని తెలియజేస్తాము.